దీపావళి ఐదు రోజుల పండుగ అంటారు. ధన్వంతరి త్రయోదశి వాడుకలో ధనత్రయోదశి అని అంటూ ఆ రోజు బంగారం కొనాలని ఆశపడుతున్నాం. కానీ ఆ రోజు ఆయుర్వేదానికి, ఆరోగ్యానికి మూలపురుషుడు శ్రీమన్నారాయణ స్వరూపుడైన ధన్వంతరి భగవాన్ జయంతి. పాలసముద్రం చిలికిన సమయంలో చేతిలో అమృత భాండంతో అవతరించాడు నరక చతుర్దశి. నరకయాతన నుండి రక్షించమని యముడి ప్రీతి కొరకు మరియు పితృదేవతల ప్రీతి కొరకు ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా అన్ని దీపాలను వెలిగించాలి. నరకుడు చనిపోయిన రోజు కూడా ఇదే రోజు. నరకుడు నరరూప రాక్షసుడు, దేవి ఉపాసకుడు. కానీ దేవిని వామాచారంలో క్షుద్ర పూజలు చేసి అనేక అద్భుత శక్తులను సంపాదించి దేవతలను కూడా ఓడించాడు. వాడు ప్రతి అమావాస్య పౌర్ణమికి నవయౌవన రాచకన్యలను దేవికి బలి ఇచ్చేవాడు. కాముకత్వంతో అనుభవించేవాడు. నరకుని చెరసాలలో వేలాది అందమైన మహిళలు, రాచకన్యలు బందీలుగా ఉండేవారు. అది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే ఈ నరకుడు. తామన ప్రవృత్తితో జనించాడు. ఈ శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ భూదేవి అవతారంతో కలిసి గరుడారూఢుడై వచ్చి శక్తి ఉపాసకుడైన నరకుని సత్యభామ సహకారంతో సంహరించాడు. నరకుని పీడ విరగడయింది. కావున ఇది నరక చతుర్దశి. రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు వచ్చిన శుభ సందర్భంగా దీపాలు జరుపుకోవటం, నరకని బాధల నుండి విముక్తి లభించిన ఆనందంలో దీపావళిని జరుపుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. బలిపాడ్యమి. వామనావతారంలో శ్రీమాన్ నారాయణుడు బలిచక్రవర్తికి మూడు అడుగుల నేలను దానమడిగాడు. వామన వటువుకు దానమిచ్చాడు బలి. ఒక పాదంతో భూమిని, ఇంకో పాదంతో ఆకాశాన్ని ఆక్రమించిన త్రివిక్రముడు వేరొక పాదంతో బలిని పాతాళానికి అణచాడు. సంవత్సరానికి ఒకసారి బలిపాడ్యమి రోజున బలి భూలోకానికి వచ్చి ఇక్కడే దీపాకాంతులను చూసి మనమంతా సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వదించి వెళ్తాడట. ఇది ఆయనకు వామనుడిచ్చిన వరం. యమద్వితీయ. సూర్యభగవానునికి యముడు, శనిదేవుడు ఇద్దరు పుత్రులు, యమున అనే ఒక పుత్రిక కలదు. యముడు యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కదా. తన పని అంటే జీవులను ఆయువు మూడిన తర్వాత తన యమపాసంతో ఈడ్చుక వచ్చి వారి వారి కర్మానుసారంగా వారి వారికి తగిన శిక్షలు విధించే పనిలో పడి పాపం చెల్లెలింటికి వెళ్ళడం లేదు యముడు. చెల్లి బతిమాలింది, ఒకసారి మా ఇంటికి రా అన్నయ్య అని. కార్తీక శుద్ధ విధియ మంగళవారం రోజు తీరిక చేసుకుని తన చెల్లెలింటికి వెళ్ళి హాయిగా కొద్దిసేపు ఉండి భోజనం చేసి వచ్చాడు యముడు. చెల్లెలైన యమున అన్నయ్యను ఒక వరం అడిగింది. ఎవరైతే ఈరోజు చెల్లెలింటికి వెళ్ళి చెల్లెలికి కట్న కానుకలిచ్చి వాళ్ళింట్లో భోజనం చేసి వస్తారో వారికి యముని బాధలు లేకుండా చెయ్యి అని అడిగింది.